Welcome to Netaji T V channel. Warm welcome to all of you. <clears throat> Today రంగారెడ్డి కోర్టులో శ్రీ సేవాలాల్ మహారాజ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దాంట్లో నేను పార్టిసిపేట్ చేసినందుకు చాలా అదృష్టవంతంగా భావిస్తున్నాను. I felt very very happy in that celebrations and special thankful to management గారికి, తర్వాత సేవాలాల్ మహారాజ్ ఫాలోవర్స్కి, తర్వాత డీజే గారికి. Special thanks to Rangareddy bar president, general secretary, body members, executive members and senior advocates అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. వాస్తవం చెప్పాలంటే ఈ కార్యక్రమం మేబీ ఫస్ట్ టైం అనుకుంటా రంగారెడ్డి కోర్టులో. రంగారెడ్డి కోర్టు అంటేనే ఒక మినీ అసెంబ్లీ, ఒక మినీ పార్లమెంట్. ఇది అన్ని రకాల వర్గాలు, ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది. మినీ క్యాంపస్ అంటారు, మినీ పార్లమెంట్ అంటారు మన రంగారెడ్డి కోర్టుని. కమ్ టు the point, ఈ సేవాల్ అనే పర్సన్ గురించి నేను కొంచెం రీసెర్చ్ చేశాను. రియల్లీ అమేజింగ్ విషయాలు తెలిసాయండి. కొన్ని వందల ఏళ్ళు దాటిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ ఆ సేవాలాల్ మహారాజుని గుర్తు చేసుకుంటున్నారంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి ఉండాలి. ఆయన గురించి మాట్లాడుకోవడం, ఆయన గురించి తెలుసుకోవడం కూడా మనకు అదృ మన అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, he was born in Feb fifteenth seventeen thirty nine, పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో జన్మించాడు. కర్ణాటకలో శివమొగ్గ డిస్టిక్లో జన్మించాడు. He died in December fourth eighteen six, అంటే పద్దెనిమిది వందల ఆరులో. అంటే ఈయన బతికింది ఆల్మోస్ట్ ఆల్ అరవై ఏడు సంవత్సరాలు. మహారాష్ట్రలో ఈ యవత్మల్ డిస్టిక్ దగ్గర రుహిగర్ అనే ఒక ప్లేస్లో ఆయన సమాధి ఉంటుందండి. అది ఇప్పుడు మహారాష్ట్ర దగ్గర వాషిం డిస్టిక్ అంటాం, వాషిం. ఎస్, ఈ వ్యక్తి ఒక విధంగా చెప్పాలంటే సోషల్ రీఫార్మర్. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆధ్యాత్మికంగా కానీ ఒక లీడరు, ఆధ్యాత్మికవేత్త, ఒక స్పిరిచువల్ గల వ్యక్తి. ఈ అంటే గోర్ అంటే జిఓఆర్ గోర్ బంజారా కమ్యూనిటీకి యాజ్ ఎ స్పిరిచువల్ గురువుగా చాలా మంది చెప్తున్నారు. He was an Indian socio religious reformer and community leader and also inspiration, motivator, legendary person. ఈయన పేరు మీద ఒక టెంపుల్ కూడా డెడికేట్ జరిగింది, జగదాంబాదేవి టెంపుల్ అని పక్కనే. ఇతని గురించి కొన్ని విషయాలు, సరే ఆయన పర్సనల్ విషయాలు డేటా మన ఎక్కువ లేనప్పటి లేనప్పటికీ, ఎందుకంటే చాలా లాంగ్ బ్యాక్ కదండి, కొన్ని వందల ఏళ్ళు అయిపోయింది. పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఎక్కడ, రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ, డెఫినెట్గా వెరీ లాంగ్ బ్యాక్.
సో ఈ బంజారా కానీ, తర్వాత గోర్ అంటము, లేదా తండా కల్చర్ కానీ, లంబాడి విలేజ్ కల్చర్ కానీ, ఫోక్ సాంగ్స్ కానీ, ప్రైజింగ్ కానీ, ఇవన్నీ కూడా వెరీ అట్రాక్టివ్ వర్షిపర్స్ అండి. సిగ్నిఫికెంట్ నెంబర్స్ ఫాలోవర్స్ ఈ మహారాజు గారికి ఉండడం అనేది గొప్ప విషయం. ఇందులో కొన్ని విషయాలు నేను I want to recollect. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ, ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో ఏవి చేయాలి, ఏవి చేయకూడదు. ఒక విధంగా చెప్పాలంటే ఈయన we can call him as a spiritual leader as well as ఒక గ్రేట్ అడ్వకేట్ కూడా చెప్పొచ్చు ఇతన్ని. ఎందుకంటే అడ్వకేట్ వ్యవస్థకి ఏం కావాలి కూడా అప్పట్లో చెప్పిన ప్రీచింగ్లో, ఈయన స్పీచెస్లో he has said serve the community as you do your own family. అంటే కమ్యూనిటీని ఒక ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ కావాలని చెప్పిన వ్యక్తి. సొంతంగా స్వార్థంగా థింక్ చేయకుండా సొసైటీకి, community nothing but society, group of people, దానికి సర్వ్ చేయండి అని చెప్పిన వ్యక్తి. ఇంకొక మాట చెప్పిండండి, do not discriminate against any one on any grounds అని చెప్పిన వ్యక్తి. ఎవరిని కూడా తక్కువ చేయకండి, ఎవరిని చిన్న చూపు చూడకండి అని చెప్పిన వ్యక్తి సేవాలాల్ గురువు గారు. ఇంకొక అద్భుతమైన వర్డ్ చెప్పిండండి, worship nature, don't detach from nature. నేచర్ని మీరు ఎప్పుడూ పక్కన పెట్టకండి, నేచర్లో కలిసిపోయి ఉండాలి, నేచర్తో అవినావ సంబంధం కలిగి ఉండాలి. ఇప్పుడు ప్లాట్లు, అపార్ట్మెంట్లు ఎక్కువైపోయినాయి, అడవులు లేవు, చెట్లు లేవు, కొండలు లేవు, గుట్టలు లేవు, నాగులు, యోగులు, పూర్వ ప్రాంతాలు మొత్తం పక్కన పెట్టి ఏదో కొత్త కల్చర్ అని, కొత్త టెక్నాలజీని మనం పరిగెడుతున్నాం. అది చాలా ప్రమాదం అని చెప్పిన వ్యక్తి సేవాలాల్ గురువు గారు. ఎక్కువ వీళ్ళ చెట్లు పెంచమని చెప్పిండు, ప్రొటెక్ట్ ట్రీస్ అని చెప్పిండు, యానిమల్స్ కాపాడమని చెప్పిండు. ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే don't sell animals to butchers అని చెప్పాడు. ఆయన ప్రీచింగ్స్ ఉన్నాయండి, I read it, his preachings చదివాను. యానిమల్ చంపకండి, is a vegetarian, non వెజ్ను ప్రోత్సహించొద్దు, జంతువులు హింస చేయొద్దని చెప్పిన వ్యక్తి అప్పట్లోనే సేవాలాల్ గురువు గారు. ఈ వ్యక్తిని కేవలము ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి సంబంధించిన వ్యక్తి అనుకోవద్దండి. Is a global లీడర్గా భావించవచ్చు మనం. Is a ఇండియన్గా మనం ప్రౌడ్గా ఫీల్ కావాలి. He has also said respect women అని చెప్పిండు. ఉమెన్ని గౌరవించాలని చెప్పిన వ్యక్తి సేవాలాల్. One more thing he has added, girls and daughters must be treated as goddess or goddess. ఒక దేవతలాగా చూడాలి గర్ల్స్ని కానీ కూతుర్లను. Even he has said do not practice violence అని చెప్పాడండి. అంటే ఎక్కడ కూడా హింసకు దారి తీయొద్దు, హింసకు మనం ప్రోత్సహించొద్దు. Do not tell lies even at the cost of your own life. Don't you know talk ill about others. ఎదుటి వాళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడని చెప్పిన వ్యక్తి సేవాలాల్. దొంగతనం చేయొద్దని చెప్పిండండి. ఈవెన్ ఎవరికి వాళ్ళకి సంబంధించిన భాష ఉంటుందండి, లోకల్ భాష కానీ దాని ఏమంటే కమ్యూనిటీ భాష కానీ, దాన్ని డెవలప్ చేసుకోమని చెప్పిండండి, కాపాడుకోవాలని చెప్పిండండి, పెద్దవాళ్ళని గౌరవించాలి. ఈవెన్ ఆ రోజుల్లోనే మీరు నమ్మలేని విషయం ఏంటంటే he fought against the dowry system.
అప్పట్లో కూడా ఈ కట్నం తీసుకుడు, కట్న కానుకలు తప్పు అని చెప్పిన వ్యక్తి సేవాలాల్. We we have to avoid greedy, lustful and self interest. ఇది మనకు చాలా అవసరం అండి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవ్రీబడికి, ఇండివిజువల్కి. ఈ మధ్యలో గ్రీడీ వల్లనే అన్ని సమస్యలు, గ్రీడీ, లస్ట్ఫుల్, ఒకరి మీద అనవసరమైన కామెంట్స్, ఇవి మనకి ఇబ్బందికరం. అప్పుడే చెప్పిండు సేవాలాల్, నాలెడ్జ్ కోసం ఎంత దూరమైన పొమ్మని చెప్పిండండి, ఒబీడియంట్ ఉండమని చెప్పిండండి. ఇంకో మాట చెప్పిండండి, always we should help to the weaker sections and needy people అని చెప్పిండు. ఒక విధంగా చెప్పాలంటే give water to the thirsty people. ఎవరికైతే ఏది అవసరమో దాన్ని మనం సపోర్ట్ చేయాలి, అవసరం లేనికంటే ఎక్కువ ఇచ్చిన ఉపయోగం లేని చెప్పిన వ్యక్తి సేవాలాల్. ఇంకొక మాట చెప్పిండండి, very important, always you know get liberation from the ignorance, poverty and superstitions. మనకు అంటే కదండి అనుమానాలు, జా జాతకాల పిచ్చి, ఏమంటారు వాస్తు పిచ్చి, ఇంకేదో అనుమా ఏమంటారు రకరకాల మూఢనమ్మకాలు, వాటిపైనటువంటి ముక్త కంఠంతో తప్పు అని చెప్పిన వ్యక్తి సేవాలాల్. It's great. And he said many times, he has mentioned, don't kill animals and do not stay away from the forest area, stay uh, you know away from mainstream towns and cities. Even he has also said maintain cleanliness. Even he said most of the times worship, uh, you know worship Sati Bhavani. గాడ్ను గౌరవించాలి, దేవుడు ఉన్నాడని చెప్పిన వ్యక్తి సేవాలాల్. ఇవన్నీ మనం వింటే నిజంగా ఇదేదో నేను చెప్పిందో లేదు ఇంకో చెప్తే సేవాలాల్ చెప్పిన వ్యక్తి. ఇప్పుడు పుస్తకాలు దొరుకుతాయి, కానీ ఆ రోజులో చెప్పడం అంటే you can imagine. That's why మీరు ఒకసారి అర్థం చేసుకుంటే, మనందరం కూడా అబ్జర్వ్ చేస్తే ఎక్కడ పదిహేడు వందల ఆల్మోస్ట్ పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఎక్కడ, రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ, అంటే ఇన్ని వందల ఏళ్ళ తర్వాత కూడా దేశంలో, ముఖ్యంగా రాష్ట్రంలో, రెండు రాష్ట్రాలలో, మహారాష్ట్రలో, కర్ణాటకలో, సౌత్ ఇండియాలో చాలా ఏరియాల్లో సేవాలాల్ యొక్క ఫొటోసు, సేవాలాల్ చేసినటువంటి ఆలోచన విధానము, ఆయన ప్రీచింగ్స్ ఫాలో అవుతున్నామంటే అది ఆయన గొప్పతనం. చూడండి, ఆయన పేరులోనే సేవ అనే పదం ఉందండి, Sevalal. Service is ultimate happiness. మనం ఒక వ్యక్తికి ఎలాంటి హెల్ప్ చేసినా కూడా ఆ వ్యక్తి గుర్తు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా we are so much blessed. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుందండి, అంటే మా కోర్టులో కూడా, రంగారెడ్డి కోర్టులో కొంతమంది అడ్వకేట్ అండి, ఎంత అమేజింగ్ పీపుల్ అంటే, ఎంత కాంట్రవర్సీ ఉన్నా, ఎంత నెగిటివ్ కామెంట్స్ ఉన్నా, ఎన్ని రకాల విమర్శలు, సత్విమర్శలు, మంచి విమర్శలు, నెగిటివ్ విమర్శలు ఉన్నా కూడా there are people అండి. నిజంగా ఇది నేను చెప్పాలో చెప్పకుండా నాకు తెలియదు, కానీ వాళ్ళు మాకు పరిచయం లేకున్నా కూడా ఒక వ్యక్తి ద్వారా మనం హెల్ప్ తీసుకున్నామంటే ఆ వ్యక్తి మనకు పరిచయం కావాల్సిన అవసరం లేదండి. ఆ వ్యక్తి పేరు స్మరించినా కూడా ఒక జన్మ ధన్యమవుతుందండి. ఎలాంటి సాయం చేసినా, పెన్ను సాయం చేసినా, బుక్కు సాయం చేసినా, ఎలాంటి సాయం చేసినా అయ్యా ఎవరికొరకు హెల్ప్ ఉంటుందండి. మన సొంత ఫ్రెండ్స్కి దావతులు ఇస్తే, మన ఫ్రెండ్స్కి తినిపిస్తే, తాపిస్తే అది కాదండి నిజంగా సేవ అంటే. అది మన వన్ ఆఫ్ the part అంతే. ఇప్పుడు నా కుటుంబానికి నేను చేస్తాను, మీ కుటుంబానికి మీరు చేస్తారు, it doesn't have any difference.
I seen some people different course చూస్తుంటారు. ఒకరేమో రకరకాల వస్తువులు దానం చేస్తూ ఉంటారు, డొనేషన్ చేస్తుంటారు, వాచ్ కానీ అన్నదానం కానీ. ఇవాళ పేరు చెప్తే బాగుండదు కానీ చెప్తున్నా ఈ లైవ్లో, స్పీకింగ్ లైవ్. అన్నదానం వాళ్ళు ఎంత అసలు అవసరం లేదైనా వాళ్ళు వాళ్ళ ఇష్టం కానీ అయినా చేస్తుంటారు. వాళ్ళు మనకు పరిచయం లేకుండా వాళ్ళ పేరు మనం స్మరిస్తుంటాం. ఇగో so and so person, so and so person ఇచ్చాడు, అక్కడ రాస్తుంటే పేరు. అది మంచి పద్ధతి అండి. వాళ్ళ పేరు రాయడం వల్ల కొత్త వాళ్ళకి ఆలోచన వస్తుంది, నేను కూడా చేస్తాను. అంత కాకుండా కొంత, కొంత కాకుండా కొంతలో కొంత. రియల్లీ అమేజింగ్ అండి. వాళ్ళు నిజంగా ఎప్పటికీ బతుకుంటారు. ఎస్, ఎప్పుడు ఏ మనిషి ఎప్పుడు పోతుందో తెలియదండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి రాకెట్ సైన్స్ ప్రపంచంలో ఏ వ్యక్తి ఎప్పుడు ఎటు పోతుందో అర్థం కాదు. వాడు ఫోన్ ఎత్తకపోతే ఉండడం లేడో కూడా తెలియని పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితులు. ఇది వాస్తవం. కానీ మనం చేసే కార్యక్రమాలు, మనం చేసే పనులు, మనం చేసే సలహాలు, మనం ఇచ్చేటువంటి మంచి ఆలోచన విధానము, ఒక చిన్న అది ఏ రూపంలో సహాయం చేసినా కూడా ఎవరికైనా వాళ్ళు నిజంగా బతుకున్నట్లు లెక్క. మీ మాట కానీ, మీ మాట మీ ఆలోచన సహాయం కానీ, సలహా ఇవ్వడం కూడా పెద్ద సహాయమే అండి ఈ రోజులలో. దానికి ఒక గొప్ప ఇన్స్పిరేషన్ శ్రీ సేవాలాల్ మహారాజ్. నేను ఈరోజు ఒక పని మీద పోయినా యాక్చువల్గా రంగారెడ్డి కోర్టుకి. సడన్గా మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు. నిజంగా నాకు తెలియదు ఆ విషయం. చాలా మంది స్టేటస్ పెట్టుకున్నారు సేవాలాల్ మహారాజ్, సేవాలాల్ మహారాజ్ అని. నా మిత్రులు, నా డిగ్రీ ఫ్రెండ్స్, లా ఫ్రెండ్స్, తర్వాత inter friends, tenth friends, advocate friends. నాకు ఎందుకు ఒకసారి అనిపించింది, ఏంటి అసలు మొత్తం చూసారు అసలు సేవాలాల్ మహారాజ్ ఎవరు, ఎక్కడ జన్మించారు, అసలు అతను ఏం చేశాడు అనేటువంటి చూస్తే అద్భుతం అనిపించిందండి. అంటే ఇన్నేళ్ళ తర్వాత కూడా గుర్తుపెట్టుకోవడం ఏంటి? ఇప్పుడు బిఫోర్ ఇండిపెండెన్స్ కాదండి, యాక్చువల్గా చెప్పాలంటే పదిహేడు వందల కాలం అంటే మీరు ఊహించుకోండి, బ్రిటిష్ కంటే ముందు కాలం ఒక విధంగా చెప్పాలంటే ఆ ఆ టైంలో, ఆ జనరేషన్లో నేను కొంచెం రికలెక్ట్ చేసుకున్నాను. When I was studying, I belongs to Jangaon. యాక్చువల్గా జనగామలో ఈ కడవెండి కొన్ని ఏరియాలలో తండాలు ఉంటాయండి, మా ఫ్రెండ్స్ ఉంటారు. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. ఎంత మంచి లైఫ్ అంటే వాళ్ళది, వెరీ హంబుల్ నేచర్ అండి వాళ్ళది, వెరీ హంబుల్ నేచర్. అలా ఊరికి వెళ్ళాను ఒకసారి, తీసుకెళ్ళారు నా ఫ్రెండ్స్, రమ్మన్నారు. దాన్ని ఏదో అంటారండి, అప్పుడు ఎప్పుడంటే ఒక టైంలో వాళ్ళు కొన్ని వడ్ల గింజలు పెట్టేసి వాటి మొలకలు వచ్చిన తర్వాత ఏదో దాన్ని తీసి ఒక ఫెస్టివల్ లాగా చేస్తారు దాన్ని. నాకు అంత ఐడియా రావట్లేదు, పోయాను ఒకసారి, వెళ్ళాను ఒకసారి. అద్భుతం అండి ఆ కల్చర్, వాళ్ళ హంబుల్నెస్, వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం. వాళ్ళకి వాళ్ళ తండలో ఏసీలు ఉండకపోవచ్చు, పెద్ద పెద్ద టీవీలు ఉండకపోవచ్చు, కానీ ఆ కల్చర్ చూస్తే, ఆ ఆనందం చూస్తే ఎంత హ్యాపీ ఉంటుందంటే, అంత న్యాచురల్ ఫారెస్ట్ అయినా, ఇల్లు అయినా, ఆ గుడిసెలు కానీ, ఆ వాతావరణం కానీ అద్భుతం అండి. అది న్యాచురల్. లైఫ్లో ఒక్కసారి అలాంటి విజిట్ చేయాలి, వెళ్ళాలి. అది మనకు ఎంతో తృప్తినిస్తుందండి. వాళ్ళు ఒక్కొక్క డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదు ఏళ్ళ వాళ్ళు కూడా still they are going alone, job చేయడం కానీ వర్క్ చేయడం కానీ వాళ్ళ బావి దగ్గర. డెబ్బై ఐదు సంవత్సరాలు వాళ్ళు. ఇప్పుడు యాభై దాటితే, అరవై దాటితే ముగ్గురు సహాయం కావాలి, రెండు మూడు కార్డులు కావాలి, హెల్త్ కార్డులు, ఆ కార్డులు, ఈ కార్డు. అక్కడ ఎవరికి లేదండి. అంటే వాళ్ళు నేచర్ నేచర్ ప్రేమిస్తున్నారు, ఫారెస్ట్ ప్రేమిస్తున్నారు, ఫారెస్ట్లో మమేకమవుతున్నారు, చెట్లను ప్రేమిస్తున్నారు, చెట్లతో ఉంటున్నారు. మనమేమో చెట్లకు దూరంగా, అడవికి దూరంగా, ప్లాట్లు, అపార్ట్మెంట్, రియల్ ఎస్టేట్, మన్ను మషరం దందా.
I'm not commenting anybody అండి, నేను జస్ట్ నా అభిప్రాయం షేర్ చేసుకుంటున్నాను. ఎవరు కూడా దీన్ని పర్సనల్ తీసుకోవద్దు, తీసుకున్నా నేను చేసేది ఏం లేదు. రియల్ వాళ్ళు ఎంత అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారంటే కింద కూర్చుని మంచిగా సాపేశారు. మీరు ఏం తింటారు చెప్పండి అంటే వాళ్ళ ఫుడ్ కూడా చాలా న్యాచురల్ ఫుడ్ అండి. జొన్న రొట్టె, జొన్నలు, రావులు, తర్వాత మంచి అద్భుతం అనిపించింది నాకు ఆ రోజు. టూ డేస్ ఉన్నాను అక్కడ. ఇప్పటికి మంచిగా మాట్లాడతారు వాళ్ళు. అంటే I'm not talking about any community related information, but it is మనం కూడా రోజు రోజుకి ఈ టెక్నాలజీ పెరిగిపోయి మనశ్శాంతి లేక తిండిలో మన ఫుడ్లో మార్పు వచ్చేసింది. ఇక ఇక అది వేరే విషయం. But whatever it is, today the great Sevalal Maharaj birthday సందర్భంగా అందరికీ ఇది ఒక ఫెస్టివల్ లాంటిదండి. అందరికీ ఆయన జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు. ముఖ్యంగా మా రంగారెడ్డి కోర్టు వారికి, రంగారెడ్డి కోర్టులో ఉన్నటువంటి బాడీ మెంబర్స్ కానీ, ప్రెసిడెంట్ కానీ అందరికీ పేరు పేరున, నేను చాలామంది పేరు నాకు తెలియదు కొంతవరకు, ఎందుకంటే ఫస్ట్ టైం నేను అటెండ్ అయ్యాను జన్మదిన వేడుకలకి. అక్కడ ఈ సేవాలాల్ మహారాజ్ సంబంధించినటువంటి సంస్థ ఉందండి, వాళ్ళ డైరెక్టర్లు, జనరల్ జనరల్ సెక్రటరీ గారు, వాళ్ళందరూ కూడా పర్సనల్ నాకు పరిచయం లేకపోయినప్పటికీ ఈరోజు పరిచయం చేసుకున్నాను. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మీరు ఈ సేవాలాల్ మహారాజుని డెఫినెట్గా ఆయన యొక్క భావాలు, ఆలోచన విధానాన్ని మనం అవలంబించినప్పుడే ఆయనకు నిజమైన నివాళి, నిజంగా ఆయన మనం స్మరించుకున్న వాళ్ళం అవుతాం. ఎస్, సో దాన్ని నేను ఉద్దేశించి మాట్లాడుతున్నా. సో నేను చెప్పిన దాంట్లో ఏదైనా మీకేమైనా ఇబ్బంది కనిపించిన ఎవరికైనా తప్పుగా తీసుకోవద్దు, నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే మాట్లాడుతున్నాను. Thank you very much. Thanks to everybody. Today wonderful program was held in Rangareddy court. I think this continues every year, every year. Thank you very much. Jai Hind, Jai Shriram, Jai Shri Netaji, Jai Shri Sevalal Maharaj.